మరి కాసేపట్లో గ్లోబల్ సమ్మిట్ ప్రారంభం కాబోతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ శ్రీధర్ బాబు గారు డెలిగేట్స్ అందరినీ ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. మొదటి రోలో ఎవరు కూర్చోవాలి, రెండో రోలో ఎవరు కూర్చోవాలి, వీళ్ళందరికి సంబంధించి ఒకసారి వాళ్ళతోటి పలకరింపులు ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్న వాళ్ళందరూ అంటే మేజర్ గా కంపెనీ ప్రతినిధులు కావచ్చు, విదేశీ ప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అదే కాకుండా కంపెనీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే విజన్ డాక్యుమెంట్ 2047 కోసం ఎవరైతే వచ్చారో వీళ్ళందరూ కూడా ఇక్కడ శ్రీధర్ బాబు గారిని కలుస్తున్నారు. శ్రీధర్ బాబు గారు ప్రతి ఒక్కరిని కూడా అంటే పర్సనల్ గా ప్రతి ఒక్క ఎంటర్ప్రెన్యూర్ ని, ప్రతి ఒక్క కంపెనీ ఓనర్ ని కూడా పర్సనల్ గా పలకరిస్తున్న పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. ముఖ్యంగా ఈ మొదటి రోలో కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫారిన్ డెలిగేట్స్, అదేవిధంగా మేజర్ కంపెనీ ఓనర్ల కింద మనం చూడాలి. ఆ సెకండ్ రో నుండి ఏదైతే వరుసలు వరుసగా పెట్టుకుంటూ వెళ్ళారో వరుసగా అంటే హైదరాబాద్కి సంబంధించిన, తెలంగాణకు సంబంధించిన ఎంటర్ప్రెన్యూర్స్, అదేవిధంగా వెనకాల కనుక మనం చూస్తే స్టార్టప్స్ కి సంబంధించిన వాళ్ళు, విదేశీ కంపెనీలు, ఆల్రెడీ ఇక్కడ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసి కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఆలోచిస్తున్న వాళ్ళు, వీళ్ళందరినీ కూడా మనం ఒక్క ఫ్రేమ్ లో చూడొచ్చు. ఇక్కడ మనకి శ్రీధర్ బాబు గారిని పలకరిస్తున్న అందరూ ఉండొచ్చు. ఎన్ఆర్ఐస్ కూడా కొంతమంది, విశ్వేశ్వర కలువ గారు వాషింగ్టన్ డీసీ నుండి కూడా వచ్చారు. సో విదేశీయుల నుండి అంటే ఆల్మోస్ట్ మనకి లాస్ట్ 10-15 డేస్ నుండి ఏదైతే ఈ రష్ నడుస్తుందో, లైక్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇవన్నీ, వీటికి సంబంధించి అక్కడ అమెరికాలో నుండి ఎంతమంది ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు? అంటే మీరు కూడా గ్లోబల్ Telangana association చూస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, మీరు సాటిస్ఫాక్టరీ ఉన్నారా, ఏం జరుగుతుంది?
Telangana association, గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ నుంచి వాషింగ్టన్ డీసీ వేదిక నుంచి వచ్చాము మేము ఈ కాన్ఫరెన్స్ కోసము. చాలా మంది వచ్చారు. Across the globe various countries నుంచి రావడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా చేస్తున్న రైజింగ్ Telangana Global Summit కి విచ్చేసిన అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా సెక్టోరియల్ గా అంటే డిఫరెంట్ సెక్టర్లో కూడా ఒక మంచి వైట్ పేపర్, అదేవిధంగా గ్లోబల్ పేపర్ చేయాలనే ఉద్దేశంతో బాగా జరుగుతుంది. సో అదేవిధంగా ఏదైతే ఫ్యూచర్ అంటే 2047లో తెలంగాణ ఏ రకంగా ఉండబోతుంది, 3 ట్రిలియన్ ఎకానమీకి ఎలా వెళ్ళబోతుంది అన్న దానిపైన మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఒక నిర్ణయాత్మకమైన నిర్ణయం తీసుకున్నారో, అదేవిధంగా ఈ ఏదైతే నీడ్ ఈ future city, especially future city, fourth city which is Bharat city, ఏదైతే మనకు సికింద్రాబాద్, హైదరాబాద్, అదేవిధంగా సైబరాబాద్తో ఇది ఫోర్త్గా ఫ్యూచర్ సిటీ ఎలా ఉండబోతుందో అది గొప్పగా ఉండాలి. అదేవిధంగా గ్రోత్ కారిడార్ ఏదైతే ఇది గ్రోత్ కారిడార్ ఉండాలనుకుంటుంది కాబట్టి ఈ లైన్లో కూడా చేస్తుంది. అదేవిధంగా అమెరికా సంయుక్త రాష్ట్రాల నుంచి కానివ్వండి, విదేశాల నుంచి కానివ్వండి, నేను వస్తూ గల్ఫ్లో కూడా కొంతమందిని మీట్ అయ్యాం. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్మెంట్స్ ఆపర్చునిటీస్ కోసం కానివ్వండి, టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ కానివ్వండి, తర్వాత బయోటెక్నాలజీ అడ్వాన్స్మెంట్ గురించి కానివ్వండి, వాటి దానిలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వస్తున్నారు.
ఓకే, ముఖ్యంగా మనకి ఎన్ఆర్ఐస్ ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి అంటే టాప్ చూసే రెండు విషయాలు ఏంటంటే,
ఒకటి టెక్నాలజీ ఒకటి number one and the real estate. ఇప్పుడు that's both going big time. అదేవిధంగా ఫార్మస్యూటికల్ రంగం కూడా, వాళ్ళ ఫార్మస్యూటికల్ రంగం అనేది కూడా చాలా గొప్పగా ఎదుగుతుంది. అది హైదరాబాద్ బయో సిటీ ఏర్పడ్డది కాబట్టి ఆ ఏరియాలో, అదేవిధంగా అన్ని వాళ్ళ సిలికాన్ వ్యాలీలో ఉన్న అన్ని టెక్నాలజీ కంపెనీస్ కూడా ఇక్కడికి రావడం, ఆ టెలికాన్ కంపెనీస్ వచ్చినాయి కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టడం కూడా గొప్ప విషయంగా ఉంది. ప్రతి కంపెనీ కూడా ఇక్కడ మెసేజ్ ఉండడం కూడా. తర్వాత ఎన్ఆర్ఐస్ మేజర్గా ఈ మూడు ఏరియాలలో ఎక్కువ పెట్టడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఇవాళ బిగ్ సిటీస్ ఇండియాలో చూస్తుంటే Hyderabad has more real estate opportunities ఉన్నాయి కాబట్టి, సో అందువల్ల సో రియల్ ఎస్టేట్లో కూడా మన వాళ్ళు చాలా మంది ముందుకు వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు.
మనతో పాటు ఇంకొక ఇన్వెస్టర్ రామ్ ఉన్నారు. రామ్ గారు కూడా మాట్లాడతారు. రామ్ గారు.
ఒక వన్ వీక్ బ్యాక్ చెప్పారు. టుడే మార్నింగ్ నేను, విశ్వేశ్వర రెడ్డి గారు, దీపక్ రెడ్డి గారు వచ్చామన్నమాట యూఎస్ నుంచి. సో నేను స్పెసిఫిక్గా ఇక్కడ చూసిన దాన్ని బట్టి హెల్త్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లస్ డిజిటల్ హెల్త్లో కానీ, I think there is lot of scope to do it. Government is showing a lot of interest. I think it's a great place, fantastic arrangements.
Okay, So overall గా ఎన్ఆర్ఐస్కి సంబంధించి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి కూడా చాలా అనువుగా ఉన్నాయి. అదేవిధంగా అన్ని ఖండాంతరాలు దాటి అమెరికా నుండి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ జరిగే ఈ సమ్మిట్ లో పాల్గొనడానికి మేము వచ్చామని చెప్తున్నారు.
శతాబ్దాల చరిత్ర కలిగిన ఘనత మన తెలంగాణకు.
మరోవైపు మనతో పాటు చాలా మంది ఎంటర్ప్రెన్యూర్స్ కావచ్చు, వీళ్ళందరూ ఇక్కడ ఆసీనులైనారు.
వర్తమానం గతం పునాదిపై పటిష్టంగా నిర్మించుకుంటూ భవిష్యత్తు కోసం యావత్ ప్రపంచంలో భారతదేశానికి తలమానికంగా ఉన్న యువత, 15-35 ఏళ్ల మధ్య వయస్సులో ఉన్న యువతని, వారి సామర్థ్యాన్ని, వారి ఆసక్తిని శక్తుల రాష్ట్రమును జనించిన వారికి భేదభావములు వెదకిన కానరాదు.
ముఖ్యంగా ప్రతి ఒక్కరిని కూడా, అంటే రైట్ ఫ్రమ్ జిఎంఆర్ కంపెనీ దగ్గర నుండి ప్రతి ఒక్కరిని కూడా సుధీర్ బాబు గారు అక్కడ అందరిని ఇంట్రడ్యూస్ చేసుకుంటున్న పరిస్థితి. అదేవిధంగా మనకి ఇక్కడ తెలంగాణకు సంబంధించిన entrepreneur, so as an young entrepreneur, what you are expecting from this summit?
తెలంగాణలో జనించిన ఎవరికైనా ఎలాంటి భేదభావం కనపడదు అన్నారు Rammurthy అనే కవి, శతావధాని.
Firstly, we think the government is already doing a great job thinking ahead and seeing what new industries are coming in.
తమ వృత్తుల దైవ సమములౌ సదా వదనమునందు సుస్మితము వర్ధిలగా తమ తోటి వారికి ముదమున తోడు నిల్చు పరిపూర్ణులు మా Telangana సోదరులు.
For example, they're already looking at data centers, AI city, drone city. So I think the policies are very friendly to start futuristic businesses that support futuristic economies.
Many of the governments will focus on few very things, like IT sector or real estate or whatever it may be, infrastructure kind of thing.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మంది కుటుంబాలకి, 4 కోట్ల జనాలకి, లక్షలాది కుటుంబాలకి ఈ
But whereas Telangana is trying to do it in a 360 degrees, like right from pharma sector to other all priority sectors, including agriculture, they are trying to do a lot of things.
పండుగలో పాల్గొనేందుకు వేచేస్తున్న పెద్దలు ఎందరో ఉన్నారు. నిజానికి ఈ auditorium ఒక అద్భుతమైన మేధావుల పాలపుంత, galaxy of intellectuals, galaxy of successful people.
So as an young entrepreneur, what you think, the future of Telangana will be?
Me అందరి ఆశీస్సులు ఈ తరానికి, young generation కావాలి.
Yeah, so up until now, we have been in all the conventional businesses you have mentioned. We have been in hotels, resorts.
విక్రమోపేతమై వెలుగొంది Rudramu Telangana శౌర్యము తెలియచేసి కమనీయ రమణీయ కావ్యాల Pothanna Telangana సాహితీని Deepti పెంచి సమర శంఖము ఊది Sammakka Sarakka Telangana యోధుల బలము చూపే Ramappa గుడిలోని రమణీయ శిల్పాలు Telangana శిల్పుల విలువ తెలిపే దాతలు, ఆధ్యాత్మ విధులు, And the policy is very friendly.
We do large-scale agriculture here and in Malaysia. But now if you see where things are headed, AI is one thing. AI needs data centers, and there is quantum computing coming. And then there'll be change in mobility, energy. So I think these guys are doing a great job in earmarking spaces for all these sorts of different industries and making it easy for people to acquire land
Major గా మనకి యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్ ఇలా ప్రతి ఒక్కరు, అంటే చిన్న ఏజ్ నుండి పెద్ద ఏజ్ వరకు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సమ్మిట్ లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ నుండి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే చిన్న ఏజ్ లో ఉన్న వాళ్ళు కొత్తగా ఫ్యూచర్ లో ఎలాంటి పెట్టుబడులు పెట్టచ్చు, ఆల్రెడీ సెకండ్ జనరేషన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్తగా ఎలాంటి పెట్టుబడులు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి, వీటన్నిటి మీద కూడా మనం చూస్తున్నారు. మనం రెండో వరుసలో ఉన్న గెస్ట్లను ఒకసారి చూద్దాం. రెండో వరుసలో మనతో పాటు సివి ఆనంద్ గారు ఉన్నారు, ఆసీనులై ఉన్నారు. సో ఆల్మోస్ట్ అంటే ఈ సెకండ్ లేయర్ లో కూడా అందరూ ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ కూడా ఇక్కడ ఉండడం మనం గమనించవచ్చు. ఓవరాల్ గా తెలంగాణకు సంబంధించిన సమ్మిట్ అంటే చాలా గ్యాప్ తర్వాత జరుగుతున్న ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ లో పాల్గొనడానికి మాత్రం చాలా వరకు మనకి ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి చాలా మంది ఎంటర్ప్రెన్యూర్స్ వచ్చినట్టుగా మనకి చాలా క్లియర్ కనిపిస్తుంది. ఓవరాల్ గా ఇక్కడ ఉన్న గెస్ట్లే కావాలి, అంటే ముఖ్యంగా కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వాళ్ళే కాకుండా ఎగ్జిస్టింగ్ కంపెనీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్తగా డివైడ్ అయ్యి, అంటే ఇంతకుముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఉంటే ప్రస్తుతం పవర్ సెక్టార్ లో పెట్టుబడులు కావచ్చు, ఇట్లా డిఫరెంట్ సెక్టార్స్ లో పెట్టుబడులు కొత్తగా పెట్టడానికి కూడా అవకాశాలు క్రియేట్ అవుతున్నట్టుగా మనం చూడొచ్చు.